వెంకటేశ్వర స్వామి, రోజూ నీకు దీపం పెడుతున్నాను, నా కొడుకు కొంచెం బుద్ధినివ్వవయ్యా.
ఏనన్నా రోడ్డు మీద వెళ్లే వాళ్ళకి చెప్పడమే కాకుండా ఇప్పుడు వెంకటేశ్వర స్వామికి చెప్పడం మొదలెట్టావా?
ఇప్పుడు చెప్పడం కాదు, నువ్వు పుట్టినాటి నుంచి చెబుతున్నాను. కానీ ఆ దేవుడికి అది వినిపించకం లేదే.
ఎందుకు వినపట్టం లేదో తెలుసా? గల్లా పెట్టే నిండా ఉందిగా, దాన్ని కావలించి కూర్చో.
ఏయ్, కావులిచ్చుకున్నారట. నీ వలనేగా అలా ఉన్నా. ఎవరో ఊరు పేరు తెలియని పిల్లాడు తెలియక ఇరుక్కున్నాడు. ఆడేవాడు ఆడతాడు, పాడేవాడు పాడతాడు అన్న విధంగా వచ్చే వాళ్ళందరి దగ్గర వాళ్ళకి నచ్చినట్టుగా ఆడి.
పట్టు చీరను విప్పి చూడమ్మా పిన్ని, పట్టు చీరను విప్పి చూడమ్మా. ఓ పిన్ని పిన్ని, పట్టు చీరను విప్పి చూడండో. ఓ కొత్తగా ఉండి జరిలు ఉండు. కొత్తగా ఉండి జరిలు ఉండు, ఓసారి కడితే విడువరు మీరు. కొత్తగా ఉండి జరిలు ఉండు, ఓసారి కడితే విడువరు మీరు. పట్టు చీరను విప్పి చూడమ్మా. ఓ పిన్ని పిన్ని, పట్టు చీరను విప్పి చూడండో.
ఏవయ్యా, పట్టుచీరలు ఒక్కటేనా, ఇంకేమీ లేవా?
కుర్ర వయసు కోరుకునే జీన్సులున్నాయి, అవి వేసుకుంటే అవుతారు హ్యాండ్సమ్. ఆడపిల్లల మ్యాక్సీలు నైటీలున్నాయి, అవి తొడిగి చూస్తే వారు ఎంత బ్యూటీ. ఇవి తొడిగి మీరు బయటికి వెళ్ళితే మరి కూరగాళ్ళు వెంటబడతారే. మరి 420 వచ్చేలే, ఇంకా యవ్వనమే వచ్చి చేరలే. కుర్ర వయసు కోరుకునే జీన్సులున్నాయి, అవి వేసుకుంటే అవుతారు హ్యాండ్సమ్. ఆడపిల్లల మ్యాక్సీలు నైటీలున్నాయి, అవి తొడిగి చూస్తే వారు ఎంత బ్యూటీ.